ముందుగా నా ఉంటే అసలు మొహమాటం లేకుండా టికెట్ మీకే ఇచ్చేవాళ్ళు, నేను కూడా నీకు సపోర్ట్ చేశాను.
నమస్కారం, Today Vgr కి స్వాగతం.
అంత పెద్ద మాట ఎవరైనా మాట్లాడతారా? ఆయన ఆల్రెడీ క్యాండిడేట్, ఆల్రెడీ ఆయన కన్ఫర్మ్డ్ క్యాండిడేట్. ఆ స్థాయి కూడా మర్చిపోయి ఆయన ఇంకో బీసీ నిలబడి ఉంటే నేను కూడా నీకు సపోర్ట్ చేశానే స్థాయి ఎంత గొప్పగా మాట్లాడాడు. చదువుకున్న వ్యక్తుల్లో ఆ స్పర్శ అనేది, ఆ క్రెడిబిలిటీ లేదా ఆ విజన్ అనేది ఉంటుంది. అక్కడ వాళ్ళు వాళ్ళ ఇండివిజువాలిటీ చూడాల. నాకు ఆ మాట చాలా బాగా నచ్చింది. అది ఇంపాసిబుల్ నాకు తెలుసు, కానీ ఆయన మనసులో నుంచి మాట్లాడాడు రామ్ కుమార్ రెడ్డి అన్న. అలాంటి వ్యక్తిని మనం ఆ మాటతో నేను చాలా ఆయన మీద లేదు, రామ్ కుమార్ రెడ్డి గారు విజన్ చాలా మంచిది, అలా అంత అంత మనస్ఫూర్తిగా మాట్లాడటం అనేది నాకు బాగా నచ్చింది. ఆ రోజు నుంచి ఇంకా నేను రామన్నని ఎమ్మెల్యే చెయ్యాలి అనేది పట్టుదలగా నేను మనస్ఫూర్తిగా నిర్ణయించుకున్నాను. ఒక నాయకుడికి బీసీ మీద అభిమానం, ప్రేమ ఉంటే ఆటోమేటిక్గా నియోజకవర్గ స్థాయి నాయకుడు కూడా అదే దృష్టితో ఉంటారు. ఒక అధినాయకుడికి బీసీల మీద ప్రేమ లేనప్పుడు నియోజకవర్గ స్థాయి నాయకుడికి కూడా బీసీల మీద ప్రేమ ఉండదు. This is the logic. ఇది బాగా గమనించాలి. పోతే వైసీపీనే మనము ఎందుకు ఆదరించాలి అనే దానికి ప్రతి కుటుంబంలో నవరత్నాల ద్వారా అందరికీ ఏదో ఒక రూపంలో లబ్ధి చేకూరింది. ప్రతి ఒక్కరూ కూడా పేద ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. నేను ఇటు చూశాను, అటు చూశాను, వాళ్ళల్లో ఆ స్పార్క్ అనేది జగన్ అనంగానే ఆ స్పార్కు విధానాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ ఆశీర్వదించి ముఖ్యమంత్రిగా చేయడానికి సిద్ధమై ఉన్నారని చెప్పడానికి ఎటువంటి ఆలోచన పెట్టుకోవట్లేదు. ఎందుకంటే అది ఖచ్చితంగా జరగబోతుంది. ఎందుకంటే అతను చేసిన మంచి పనులు అభివృద్ధి పరంగా తీసుకున్నా కూడా సచివాలయాలు గ్రామ స్థాయి కూడా గవర్నెన్స్ తీసుకొచ్చిన గొప్ప ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. సో అందువల్ల వైసీపీకి నేను చూసిన దాని ప్రకారం నా సొంత అభిప్రాయమే కాదు, ప్రజల్లో ఉన్న అభిప్రాయం కూడా స్ట్రాంగ్గా ఉంది. సో వైసీపీ వస్తుందని ఆశిస్తూ.
నేను పర్టికులర్గా నన్ను యాదవులు అని ఫస్ట్ ఎవరైతే టీడీపీ వెంకటగిరి నియోజకవర్గంలో నాకు ముద్రేశారో, టీడీపీ కోసం పాటుపడేటప్పుడు చాలామంది నన్ను కలిసిన తర్వాత నువ్వు వెళ్ళిపోవటం వైసీపీలో వెళ్ళిపోవటం కరెక్ట్ కాదు, నువ్వు ఇక్కడే ఉంటే నీకు మంచి భవిష్యత్తు ఉండేది. నేను భవిష్యత్తు కోసం రాలా, రాజకీయ భవిష్యత్తు కోసం రాలా. నాకు రాజకీయ భవిష్యత్తు ఏం కొత్తదేం కాదు, నా స్థాయి ఏంటో నాకు తెలుసు. నేను నా వెంకటగిరి కోసం వచ్చాను. నా వెంకటగిరి కోసం నేను ఎంతన్నా చేయగలిగితే చెయ్యాలి అనే తపంతో వచ్చాను. రాజకీయంలో ఎదగాలనేది రాలా. పోనీ అట్లా అనుకున్నప్పుడు నేను టీడీపీ కోసం పనిచేస్తున్నప్పుడు కేడర్ ఏ రోజైనా వచ్చి నాకు పనిచేసిందా? ఏ గ్రామంలో అయినా వచ్చి పనిచేశారు? ఏ కేడర్ అయినా ఎవడు వచ్చి పనిచేయలే. వాళ్ళు ఎలా మాట్లాడతారు, మీరు ఇక్కడే ఉంటే బాగుండు అని? అంటే వాళ్ళ దగ్గర అణిగి మణిగి ఉండాలా. సో ఇది ఆలోచించాలి actually. At the same time యాదవులు వేసుకున్నారు, ఆయనతో యాదవులు ఎవరూ పోలేదు అంటే యాదవులు ఎవరు, యాదవుల మీద రాజకీయం చేశారు. ఈ మధ్యంతా యాదవులు ఎక్కడుంటే అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళటం, వాళ్ళని ప్రేరేపించటం, వాళ్ళని భయపెట్టడం, లేకపోతే మా గవర్నమెంట్ వస్తుంది మేము మిమ్మల్ని చూసుకుంటాం, అనేక రకాలుగా ఇన్ఫ్లుయెన్స్ చేశారు. అవి ఏమి కూడా నడవదు. యాదవులకి ఎలా ఉండాలో, ఏ విధంగా ఉండాలో అది నేను స్పష్టంగా వాళ్ళలో చూశాను. మంచి నిర్ణయం తీసుకుంటారు, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ పర్టికులర్గా వచ్చింది కాబట్టి ఆ కమ్యూనిటీ గురించి చెప్తున్నాను, లేదు నేను యాదవుల గురించి చెప్పాను. Not only Yadavas, B C, S C, S T, minorities కూడా అదే అభిప్రాయంతో. ఏదో ఒకరిద్దరు వాళ్ళు లోకల్గా ఉన్న వాళ్ళు నాతో తిరిగిన వాళ్ళు, మీతో తిరిగిన యాదవులు ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే ఒక వాళ్ళు లోకల్ బెనిఫిట్ కోసం వాళ్ళు తీసుకున్న నిర్ణయంతో నాతో తిరిగారు తప్ప నా మీద అభిమానంతో ఉన్నవాళ్ళు ఎక్కడ ఇవ్వాలా, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం. దాన్ని టార్గెట్ చేసి అది కూడా రాజకీయం చేశారు. ఏం లేదు, యాదవులందరూ, బీసీలందరూ, ఎస్సీలందరూ, ఎస్టీలు, మైనారిటీలందరూ కూడా మంచి తీర్పు ఇవ్వబోతున్నారు. దానికి నేను సంతోషంగా ఉన్నాను. ఇకపోతే అరుంధతీల్లో నేను బాగా చూశాను. అరుంధతీలు హరిజన వాళ్ళు ఎక్కడికి పోయినా కూడా వీళ్ళందరూ ఎలక్షన్ ఎప్పుడెప్పుడు వస్తుందో వాళ్ళలో ఉన్న ఉత్సాహం కానీ, వాళ్ళు పొందిన పథకాల రూపంలో ఆనందం కానీ చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళు క్లియర్గా చూసే వాళ్ళ ముఖంలో ఆనందం కానీ, వాళ్ళు అది ఇందాక నేను చెప్పిన జగన్ అనంగానే వాళ్ళ సో వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్నారు. ఇదే వీళ్ళని అట టీడీపీలో ఉన్నప్పుడు కూడా చూశాను.
కానీ ఓకే, వాళ్ళు చూస్తున్నప్పుడు వాళ్ళు అప్పుడు అక్కడ కూడా వాళ్ళు అక్కడ నాయకుడిని అంటే వచ్చే వ్యక్తిని చూశారు. నేను వెళ్ళినప్పుడు వాళ్ళు నన్ను చూశారు, నేను వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యేది చూశారు. దట్స్ అదే పర్టికులర్ చెప్పడానికి కారణం ఆ కమ్యూనిటీస్ వాళ్ళు ఏదో డాక్టర్ గారు ఇది మాకు వైద్యం అందించారు, లేకపోతే వైద్యం అందిస్తారు, మంచి వ్యక్తి, ఈ కోణంలో నన్ను చూసి నాతో ఇంటరాక్ట్ అయ్యారు, నన్ను ఆకట్టు నేను మంచి వ్యక్తి అనే దాంతో నన్ను ఆదరించారు. పార్టీ పరంగా నాకేమీ వాళ్ళ టీడీపీ పార్టీ పరంగా వాళ్ళలో నుంచి అంత స్పార్క్ రాలేదనే అనేది నా అభిప్రాయం. అదే నేను వైసీపీ నుంచి వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్తే నాకన్నా కూడా నా పేరు కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు, కానీ స్పార్క్ ఆఫ్ పార్టీ జగన్ అనంగానే ఎక్కడికో వాళ్ళు ఊగిపోయేంత స్థాయిలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే మన వెంకటగిరి నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారిని, అలాగే మన ఎంపీ అభ్యర్థి డాక్టర్ గురుమూర్తి గారిని ఆశీర్వదించబోతున్నారు. ఇది చాలా సంతోషంగా ఉంది. ఈ జర్నీ బాగా ఆనందాన్ని ఇస్తుంది. ఈ నిర్ణయం తొందరలో వస్తుందనేది కూడా అల్టిమేట్గా అందరికీ వెంకటగిరిలో నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఫైనల్గా నేను చెప్పగలిగింది డెవలప్మెంట్. డెవలప్మెంట్ విజన్ ఉన్న వ్యక్తే చేయగలుగుతాడు. అందుకే డెవలప్మెంట్ కావాలి, మనకు అభివృద్ధి కావాలి, డెవలప్మెంట్ కావాలి అంటే మనకు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు విద్యావేత్త, మనకు వాళ్ళ ఫ్యామిలీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కానీ మన నేదురుమల్లి రాజ రాజలక్ష్మి గారు వారసుడు. అభివృద్ధి కావాలి అంటే రామన్నని కోరుకుంటారు. అదే దౌర్జన్యం ఆధిపత్యం కావాలనుకుంటే అది క్వశ్చన్ మార్క్, వాళ్ళ ఇష్టం. కానీ అభివృద్ధి కోసం, డెవలప్మెంట్ కోసం రామన్న, దౌర్జన్యం కోసం క్వశ్చన్ మార్క్. అది ఎందుకంటే అది అది నిర్ణయించ నిర్ణయిస్తున్నారు ప్రశ్న. సో అందువల్ల ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి ఓటేయాలని ఓటర్ మహాశయులకు అందరికి కూడాను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా ద్వారా మీకు ఇదన్నీ రీచ్ అవ్వాలని, అందరూ బాగుండాలి, వెంకటగిరి అభివృద్ధి మనం మంచి స్థాయికి తెచ్చుకోవాలని కోరుకుంటూ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. రిజల్ట్ అని నేను చెప్తే అట్లీస్ట్ దానికి వచ్చారు వాళ్ళు లేటెస్ట్ లెక్కలు తీసుకుని. అంటే అంత ఇదిగా ఒక స్థాయిలో ఒక నుంచి ఒక నుంచి చేసి జనాభా లెక్కల ప్రకారం మనల్ని ఫస్ట్ సైడ్ వాళ్ళు మనల్ని తొక్కటం అంటే బైపాస్ జరుగుతుంది నుంచి. సో దాన్ని కూడా నేను చూశాను. అలాగే పార్టీలో పార్టీ తిరుగుతున్నప్పుడు నాకు యాదవులు తిరుగుతున్నారు ఒక పెద్ద ముద్ర వేశారు.
అన్నీ కూడా బీసీలు అంటే అధికారానికి అర్హులు కాదు అనే ఒక మెసేజ్ అనేది క్లారిటీగా టీడీపీ వెంకటగిరి నియోజకవర్గంలో బాగా చేసింది. ఇది ప్రతి ఒక్కరు అది మీడియాలో ఉన్న వాళ్ళు కూడా దాన్ని చేశారు. సో అందువల్ల బీసీల యొక్క ఉన్న మనోభావాలను అర్థం చేసుకొని ముందుకు నడిస్తే బాగుంటుంది. అది నా వంతు ఎక్కడ పోకుండా నేను ముందుకు నడవటం అనేది మాత్రం చేసుకుంటూ వచ్చాను. కాకపోతే అదే టికెట్ విషయం బీసీలకు అంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరు ఎక్కువ కష్టపడితే గెలిచి గుర్రాలను కష్టపడమన్నారు, సమన్వయం అన్నారు. అంటే ఎంతమంది ఆస్పిరెంట్లు అంటే అంతమంది వెంకటగిరి అన్ని దగ్గరలో కూడా కష్టపడమని అందరూ కష్టపడి గెలిచే గుర్రం అవ్వాలంటే మనం ఏం చేయాలి? కష్టపడాలి, మనం సంపాదించిన ఖర్చు పెట్టాలి, పార్టీ బలోపేతం చేయాలి. అందరికీ తెలుసు టీడీపీ ఏ స్థాయిలో ఉండిందో నేను రాకముందు, నేను వచ్చిన తర్వాత టీడీపీ ఏ స్థాయికి వచ్చిందో. అది కూడా ఒక రకంగా నాకు కొద్దిగా శాపం అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి. ఎందుకంటే వాళ్ళ పార్టీ దృష్టికి ఎలా వెళ్ళిపోయిందంటే వెంకటగిరి నియోజకవర్గంలో ఎవరైనా సీట్ అది అనే స్థాయిలోకి వెళ్ళిపోయారు కాబట్టి ఇండిపెండెంట్గా నిర్ణయం తీసుకోవడానికి అవకాశం వచ్చింది. కానీ ఏ ఎలా వచ్చింది అనేది వాళ్ళు ఊహించలేక ఆ టికెట్ విషయంలో ఒక బీసీ, అసలు బీసీలే నిలబడడానికి చాలా అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఆర్థికంగా ఒక మధ్యతరగతి కుటుంబీకులు బీసీలు అంటే, అలాంటి వ్యక్తులు ఒక రిప్రజెంటేటివ్గా వచ్చి నిలబడడానికి కష్టపడి అన్ని సర్వేలు, ఏ సర్వేలు తెచ్చుకున్నా కూడా ఈ వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ సింగిల్ స్టెచ్లో గెలుస్తారు అనే స్థాయి కూడా కష్టపడి అంత అక్కడ కూడా బైపాస్ చేయడానికి మీరు చూసే ఉంటారు వెంకటగిరిలో ఎంత నాటకంగా ప్లే చేశారు అనేది. పార్టీలో గెలిచే గుర్రంకి కష్టపడే వాళ్ళకే ఇస్తే, ఎందుకంటే నేను కూడా అనుకున్నాను టీడీపీకి ఇది లైఫ్ అండ్ డెత్ ఇష్యూ ఈ ఎలక్షన్స్. సో మనం బాగా కష్టపడి గెలిచే స్థాయికి ఇస్తే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మనల్ని, ఆయనకి పార్టీకి అవసరం కాబట్టి మనం తప్పకుండా సీట్ ఇచ్చే వీరికి అవకాశం ఇస్తాడు అనే ఆశతో ఆశయంతో కష్టపడ్డాం. కానీ అది జరగల. ఒక్కరోజు కూడా కష్టపడకుండా నియోజకవర్గం మీద ఎటువంటి సమన్వయం లేకుండా ఉన్న ఒకే ఒక కమ్యూనిటీ, ఒక సామాజిక వర్గానికి ఆ టికెట్ అందుబాటులో వర్గానికి పోకుండా కురుగుండ్ల రామకృష్ణ కూతురికి ఇచ్చారు, లక్ష్మీ సాయి గారికి. పోనీ అలా ఇచ్చి కష్టపడి ఏమన్నా పని చేశారా? ఆ రోజు నుంచి మీరు చూసే ఉంటారు కురుగుండ్ల రామకృష్ణ గారి ఆతృత. ఇచ్చినా కూడా భరించలేకుండా ఆఖరికి ఆయనే వెళ్ళి బీఫామ్ తెచ్చుకున్నాడు. అది అంత నాటకీయంగా ఇవ్వాలనుకుంటే డే వన్నే ఇచ్చేవచ్చు, దానికి ఎవరు అడ్డం కాదు. నేను కూడా మీ మీడియా ముందర కూడా అన్నాను, ఆ రోజే ఆయనకి ఇచ్చి ఉంటే నేను కూడా పనిచేస్తానని చెప్పాను, గౌరవప్రదంగా అడుగుంటే. సో అది లేకుండా మళ్ళీ బీఫామ్ ఆయన ఇచ్చారు. అంటే ఇక్కడ ఎవరిని బైపాస్ చేస్తున్నట్టు అంటే పొగ పెట్టకుండానే మనల్ని అక్కడి నుంచి, అంటే టీడీపీలో బీసీ వ్యక్తి అనేది వెంకటగిరిలో ఎదగకూడదా? దీనికి ఇంకో ఉదాహరణ చెప్తా. రా కదిలిరా ప్రోగ్రాం కానీ మీరు చూశారు. రా కదిలిరా ప్రోగ్రాం యువగళాని కంటే చాలా కష్టపడి చేశాము. ఆటోమేటిక్గా నాయకులు వీళ్ళందరూ కూడా మీరు చెయ్యండి అని మనల్ని ప్రేరేపించారు, సపోర్ట్ చేశారు. కష్టపడి అది అక్కడ ఆ కష్టంలో మాకు ఎటువంటి బాధ కనిపించలే. తిరిగాం, నూట ఎనిమిది కిలోమీటర్లు తిరిగాం ఆయనతో కూడా, లోకేష్తో కూడా. కానీ అప్పుడు ఎప్పుడు కూడా నేను దాన్ని అంత బాధగా చూడలేదు. రా కదిలిరా ప్రోగ్రాం అంతకు మించి అవసరమైతే ఏ స్థాయిలో అయినా సరే నిలబడి చెయ్యాలి అని చాలా కష్టపడి నా ఆర్థిక వ్యవస్థను కూడా లెక్క చేయకుండా రా కదిలిరా ప్రోగ్రాం అయితే గ్రాండ్గా నా స్థాయిలో నేను చేశాను. అది అందరూ చూశారు. ఏడు నియోజకవర్గాల్లో అది మన నాయకులు వచ్చారు, ఇన్ఛార్జీలు వచ్చారు, అందరూ కూడా చూశారు అక్కడ ఎలా జరిగింది అనేది. చూసిన తర్వాత అక్కడ జరిగిన అవమానం నేను మనసులో ఎప్పుడు పెట్టుకుని ఎప్పుడు చెప్పలేదు. ఒక్కసారైనా బీసీల మీద ప్రేమ ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఒక్క మాట, బీసీలు ఇక్కడ బాగున్నారు, బీసీలు కూడా బాగుండాలి అని మాట మాట్లాడిన మాటే లేదు. సరే, నా గురించి మాట్లాడకపోయినా సీనియర్ మోస్ట్ లీడర్ కూడా ఆయన కూడా రామకృష్ణ అన్న కన్నా ముందున్న గంగోటి నాగేశ్వరరావు పేరు కానీ అంత కష్టపడి కళ్ళ కట్టినట్టు ఈ యాక్టివిటీని కూడా చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేసిన, సక్సెస్ చేస్తున్న వ్యక్తి డాక్టర్ మస్తాన్ యాదవ్ పేరు కానీ ఎక్కడ కూడా ఉచ్చరించలేదు. మీరు కావాలంటే నేను చూపిస్తాను. ఆయన
మీ పాలన బాగాలేదని చెప్పిన వ్యక్తి రామనారాయణ రెడ్డి గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ రామకృష్ణ గారు కూడా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఐదేళ్ల నుంచి పోరాడాడు. ఆయన కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ అభినందిస్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
అంటే నీ కోసం పనిచేసిన వాడు గుర్తుండదు, నీ కోసం కష్టపడి పనిచేసిన వాడు గుర్తుండదు, నీ సామాజిక వర్గం గుర్తుంటుంది. నిన్ను కాదనుకుని వెళ్ళిపోయిన ఆనం రామనారాయణ రెడ్డి గుర్తుంటారు. కానీ నీకోసం నా చెమటని కష్టపెట్టి చెమటొచ్చి కష్టపడిన వ్యక్తి మస్తాన్ యాదవ్ అనే వ్యక్తే గుర్తు. ఈ పార్టీ కోసం నేను ఆ రోజు బాధపడ్డాను. చాలామంది నన్ను మా వచ్చిన ప్రతి వ్యక్తి కూడా మస్తాన్ యాదవ్ పేరు ఎత్తలేదు. చాలామంది అయితే అవమానించారు కూడా, ఆయన పేరు ఎత్తలేదు, ఆయన టికెట్ లేదు, ఏం లేదు, భరించారు. నేను వాటి గురించి కూడా బాధపడ్డాను. టికెట్ వాళ్ళ పార్టీ ఇష్టం ప్రకారం ఇవ్వచ్చు, తప్పులేదు. కానీ ఇచ్చే ముందు ఇంత కష్టపడిన వ్యక్తిని ఒక్కసారన్నా పిలిచి ఇలా ఇస్తున్నామనే మాట చెప్పిన దాఖలే లేదు. అంటే అది అది ఇంకో అవమానం. అంటే ఎందుకు చేయాలి ఇలాంటి పార్టీలకి మనం? ఆ కోవలో మీరు వైసీపీ నుంచి చూస్తే అదే జగన్మోహన్ రెడ్డి గారు మన వెంకటగిరికి వచ్చారు. ఆయన వచ్చే ముందే బీసీల యొక్క అసలు ఎలా ఉంటారు అక్కడ ఏందని ప్రాపర్గా ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారికి అయితే చెప్పబడలే, ఆయన బీసీ పార్టీ అంటారు కదా, అందుకని బీసీల గురించి మర్చిపోతారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అదే గ్రౌండ్, అదే ఈయనకన్నా ముందు వచ్చాడు, ఈయన తర్వాత రాలా. కనీసం ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా గుర్తుపెట్టుకుని నేను మాట్లాడలేకపోయాడు చంద్రబాబు నాయుడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, అదే చూద్దాం సార్.
వెంకటగిరి నేల నేతన్నల మగ్గాలు ప్రపంచంలో ప్రపంచంతో మాట్లాడే ఈ నేల. బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాసులు కాదు, బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాసులు కాదు, బ్యాక్ బోన్ క్లాసులుగా మారుస్తాము అని చెప్పి ఆ రోజు అన్నారు. బీసీ కమ్యూనిటీ హాల్ అడిగాడు. ఇవన్నిటినీ కూడా శాంక్షన్ చేస్తూ పోలేరమ్మ జాతరను స్టేట్ ఫెస్టివల్ గా, రాష్ట్ర పండుగగా అనౌన్స్ చేయమని అడిగాడు. దీన్ని కూడా శాంక్షన్.
That is the difference. Vision ఉన్న నాయకుడికి, బీసీల మీద ప్రేమ ఉన్న నాయకుడికి తేడా ఇది. సో ఆ టీడీపీ టికెట్ డ్రామా ప్రతి ఒక్కరూ వెంకటగిరి నియోజకవర్గంలో ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించాలని మీడియా ముఖంగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. వైసీపీ బీసీలకు ఉన్న ప్రేమ, అదే వెంకటగిరిలో సాక్షాత్ చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది మీ ముందర పెట్టాను. అసలు బీసీల మీద వైసీపీకి ఎంత ప్రేమ ఉందనేది కూడా రెండు మూడు ఎగ్జాంపుల్ కూడా ఓవరాల్గా చెప్తాను. కందుకూరు నియోజకవర్గం టికెట్ మీరు చూస్తే ఒక బీసీ వెళ్ళి పార్టీలో చేరంగానే అక్కడ మహేందర్ రెడ్డి గారు అని ఒక సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అతన్ని కూడా కాదని, ఎందుకంటే మహేందర్ రెడ్డి గారి గురించి ఇంక చెప్పాల్సిన అవసరం లేదు, అలాంటి వ్యక్తిని కూడా కాదని పార్టీలో చేరిన వంకి పెంచలయ్య కూతురికి ఇవ్వటం అనేది అద్భుతం. అది కొన్ని కారణాల దృష్ట్యా ఆ అమ్మాయి చేయలేకపోవటం అనేది ఒకసారి మెసేజ్ వచ్చింది. వెంటనే అదే బీసీకి పక్కనున్న కనిగిరి ఎమ్మెల్యే మధుసూదన్ యాదవ్ ఇవ్వటం అనేది ఇది ఎంత అద్భుతం చూడండి. ఒక బీసీకి బీసీకి ఇవ్వాలని పట్టుదల ఉంటే, అదే బీసీకి ఇవ్వాలని వెంకటగిరిలో ఉంటే ఇచ్చారా? ఇవ్వలేకపోయారే. అంటే సా తన సామాజిక వర్గం అయినా సరే మహేందర్ రెడ్డి గారిని మాట్లాడి పక్కన పెట్టి ఇది బీసీకి ఇస్తున్నాము అని చెప్పి అతను కోఆపరేషన్ కూడా తీసుకొని బీసీకే ఇచ్చారు. ఇక్కడ మొత్తం గుంటూరు నుంచి కుప్పం వరకు అసలు బీసీకే లేదే. పోనీ అవి పక్కన పెట్టేస్తే జోన్ ఫోర్లో ముప్పై ఐదు నియోజకవర్గాల్లో జిల్లాకు ఒక బీసీ అన్న ఇవ్వాలనే నినాదం ఉంది. ప్రతిసారి అది ఫాలో అయ్యారు. కనీసం ఈ జోన్ ఫోర్లో ముప్పై ఐదు నియోజకవర్గాల్లో ఒక్క బీసీకి ఇవ్వాలి, అది వెంకటగిరిలో ఇస్తే బాగుంటుందని ప్లానింగ్ ఉందని అందరూ చెప్పారు. కానీ పార్టీ మాత్రం అది మాత్రం పాటించలేదు. నేను ఈ క్వశ్చన్ అడిగితే చీరాల్లో ఇచ్చాం కదా అన్నారు. చీరాల్లో బీసీ అంటే మనం అడిగింది ఇక్కడ. సో అది that is the at the same time Nellore జిల్లాలో కూడా, ఎందుకంటే నేను ఇందాకన్నా బీసీలు ముందుకు వచ్చి నిలబడటం అనేది చాలా అరుదు. వచ్చినప్పుడు అలాంటి వాళ్ళని ఆశీర్వదించటం అనేది పార్టీ హక్కును చేర్చుకోవాల్సిన బాధ్యత పార్టీది. ఒక అనిల్ కుమార్ యాదవ్ని కోసం నెల్లూరు జిల్లాలో తన సామాజిక వర్గాన్ని కూడా పక్కన పెట్టాడా లేదా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు? ఇవన్నీ కూడా బీసీలు ఆలోచించాలి. అది బీసీలకి బీసీల మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న మంచి అభిప్రాయం, చిత్తశుద్ధి.
ఈ ప్రా ఈ ప్రాసెస్లో ఒకసారి నన్ను నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు, నా టికెట్ రాలేదు, తర్వాత వచ్చి నన్ను పర్సనల్గా ఎక్కడో కలిశారు ఒక సందర్భం. కలిసినప్పుడు ఆయన అన్నారు,
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.